నా బర్త్డేకి నేను చేసిన లడ్డు రెసిపీ అడిగారు కదా! నిజానికి నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎలా వస్తుందో ఏమో అని చెప్పి ఫస్ట్ నుండి వీడియో అయితే తీయలేదు. అయితే రెసిపీ మంచిగా వస్తే వీడియో అప్లోడ్ చేద్దాం, లేదంటే లేదు అని చెప్పి ఇక్కడ నుండి అయితే స్టార్ట్ చేశాను. బూందీ లడ్డు మా సాహస్కి చాలా ఇష్టము. అయితే ఎప్పుడైనా అక్కే చేసి పంపిస్తుంది. తెడ్డుండగా చేయి కాల్చుకోవడం ఎందుకు అని చెప్పి నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. బర్త్డే కదా, కొత్తగా ఏదైనా ట్రై చేద్దాము అని చెప్పేసి యూట్యూబ్లో చూస్తుంటే నాకు ఈ లడ్డు రెసిపీ ఈజీగా అనిపించింది. ఇంకా మామయ్య గారి కోసం అని చెప్పేసి కొద్దిగా బెల్లంతో కూడా చేశాను. రెండు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా రెసిపీ విషయానికి వస్తే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పైన ఉంచేసుకొని సేమ్ క్వాంటిటీలో శనగపిండి, పంచదార తీసుకోవాలి. శనగపిండిని అయితే జల్లించేసుకొని అందులోకి చిటికెడు సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని అయితే జారుడుగా కలిపేసేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో మనకు నచ్చిన షేప్లో వేసేసుకొని జస్ట్ 2 మినిట్స్ అలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండిల్లోకి షుగర్ వేసేసి కొద్దిగా వాటర్ని వేసుకొని జస్ట్ తీగ పాకం వచ్చిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టుకోవడమే. బెల్లంతో కూడా సేమ్ ప్రాసెస్. లైక్ చేయండి.